అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, మామిడికాయలు దొరికే సీజన్లో ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే రుచి అదిరిపోతుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనము ఈ పచ్చడికి పోపు పెట్టుకొని పక్కన పెట్టుకుంటే పోపు చల్లారేలోపు పచ్చడి తయారు చేసుకోవచ్చండి. పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు, అర స్పూను ఇంగువ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును పక్కన పెట్టుకుందాం. మనము పచ్చడి చేయాలి అనుకునే ముందుగా ఇలా పోపును తయారు చేసి పక్కన పెట్టుకుంటే అది చల్లారేలోపు చక్కగా పచ్చడి అనేది తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు పచ్చి మామిడికాయలను క్లీన్ చేసి తడి లేకుండా తుడిచిపెట్టానండి. వీటిల్ని చక్కగా పైన తొక్కేమి తీనవసరం లేదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై వరకు ఉంటుందండి. కారము, రాళ్ళ ఉప్పు అవసరమవుతుంది. ఒక తడిలేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు మొత్తము మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మనం ఒలిచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు అన్నీ పచ్చివే వేసుకోవాలండి. కారము, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు ఇవన్నీ వేసి వాటర్ ఏమీ ఉపయోగించకుండా మిక్సీకి కాస్త పలుకుగా ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడి కూరతో కూడా పని లేదండి, అంత కమ్మగా ఉంటుంది. ఒక్క ఆమ్లెట్ పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. మనము ఇదంతా తయారు చేసుకునే లోపే ముందుగా మనము పోపు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని ఈ పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా మామిడికాయ వెల్లుల్లి పచ్చడి తయారు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్నీ మీరు ప్లేలిస్ట్లో చూస్తూ ఉండండి. అన్నట్టు మర్చిపోయాను, అమ్మ దీవెన ఛానల్లో ఈ నెల ముప్పైవ తేదీ అంటే ఎల్లుండేనండి, బుధవారం రోజు మనకి అక్షయ తృతీయ వస్తుంది కదండి. అక్షయ తృతీయ రోజు బంగారమే కొనాలా లేదంటే ఇంకేమైనా వస్తువులు ఇంటికి తీసుకువస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, పూజ ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.